బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్మరణీయుడు అన్నా ఎన్టీఆర్. 2 రూపాయలకే కేజీ బియ్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం వంటి పలు సంక్షేమ పథకాలతో రాముడిగా, కృష్ణ పరమాత్మగా, మహాదేవుడిగా అనేక పౌరాణిక, జానపద చిత్రాల్లో నటించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే కీర్తిని సంపాదించిన యుగపురుషుడు మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు అని పెడన టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి kagithakrishnaprasad అన్నారు. మంగళవారం బంటుమిల్లి టీడీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ కూనపరెడ్డి వీరబాబు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు వందలాది మంది టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో జరిపారు. ఈ సందర్భంగా టీడీపీ జెండా ఆవిష్కరణ చేసి నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి యొక్క ఆరాధ్య దైవం, తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారే. పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా పేదవారు ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్రంలో వారందరికీ కూడా కూడు, గుడ్డ, అలాగే నీడ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పార్టీని పెట్టి దానికి అనుగుణంగా మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నిలిపినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ప్రజలందరినీ కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి. మహిళలందరికీ కూడా ఆస్తి హక్కులు సమాన హక్కు పెట్టడం కానివ్వండి, మరి ఎవరైతే వృద్ధులు ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్ పెట్టడం కానివ్వండి, అనేక రకాలైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, సంక్షేమాన్ని ఈ రాష్ట్రానికి పరిచయం చేసింది నందమూరి తారక రామారావు గారు.
అటువంటి వ్యక్తిని ఈ రోజున స్మరించుకుంటూ తప్పకుండా మనందరం కూడా ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని, ఇప్పటి వరకు కూడా మరి ఆ తర్వాత వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలో నడుస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రాన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా రానున్న రోజుల్లో కూడా మంచి రోజులు వస్తామని ఇంకో 4 రోజుల్లోనే తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి బాటలో నిలుపుతారని చెప్పేసి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.